హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్న రెసిపీ ఆనియన్ పకోడీ. ఈ ఆనియన్ పకోడీని మనం ఐదు నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈవినింగ్ టైంలో ఏమైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా ఈ ఆనియన్ పకోడీని తయారు చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ పకోడీని తయారు చేయటం కోసం శనగపిండి ఒక కప్పు, ఉల్లిపాయలు ఒక కప్పు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు, ఇంకా ఆయిల్. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కారానికి తగిన విధంగా, జీలకర్ర హాఫ్ స్పూను, కరివేపాకు కొంచెము వేసుకోవాలి. అలాగే శనగపిండి ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ వేయటం వలన పకోడీ టేస్ట్ బాగుంటుంది. మరీ గట్టిగా లేకుండా పకోడీ అనేది లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పిండిని చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి మిశ్రమాన్ని మరీ లూజ్గా కాకుండా గట్టిగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా గట్టిగా ఇలా ముద్దలాగా తయారు చేసి పెట్టుకోవాలి.
ఇలా అంతా కూడా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ పిండిని మనం చిన్న చిన్న ముద్దల్లాగా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లో స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. మనకి ఈ పకోడీ అనేది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పకోడీ అనేది మనం ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే నాలుగైదు రోజుల వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది ముఖ్యంగా వర్షాకాలంలో ఈవినింగ్ టైంలో వేసుకోవడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాకుండా చాలా తక్కువ టైంలోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇలా అంతా కూడా మనం పకోడీలని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. అంతే అండి, రెడీ అయింది. వేడి వేడిగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పకోడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.